Hello friends, welcome back to our channel. దేశంలోనే తొలిసారిగా KPIT technologies sodium ion battery టెక్నాలజీని మంగళవారం ఆవిష్కరించింది. గత 8 ఏళ్లుగా నగరానికి చెందిన సంస్థలోని పరిశోధకులు అంతర్గతంగా అభివృద్ధి చేసిన ఈ సాంకేతికత బాహ్య పరీక్షల ద్వారా అందించబడుతోంది మరియు ఒక సంవత్సరం తర్వాత ఆదాయాన్ని అందజేస్తుందని దాని సహ వ్యవస్థాపకుడు మరియు చైర్మన్ రవి పండిట్ విలేకరులతో అన్నారు. టెస్టింగ్ దశ నుంచి కూడా కొంత ఆదాయం వస్తుందని, అయితే ఈ టెక్నాలజీ ద్వారా వచ్చే కోర్ లైసెన్సింగ్ ఫీజులు ఏడాదిలో ప్రారంభమవుతాయని ఆయన అన్నారు. ఆటో పరిశ్రమకు సాఫ్ట్వేర్ ఆధారిత పరిష్కారాలను అందించే కేపీఐటి యొక్క ప్రధాన వ్యాపారం భవిష్యత్తులో కూడా ఆదాయ ప్రధాన అంశంగా కొనసాగుతుందని పండిట్ అన్నారు. ఈ ప్రాజెక్టు కోసం కంపెనీ ఎలక్ట్రో కెమిస్ట్లను నియమించిందని, ఇది వారికి ఆదర్శంగా ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లను నియమించడం నుంచి బయటపడిందని ఆయన అన్నారు. విస్తృతంగా లభించే సోడియంను తగ్గించడానికి ముందు ఇది అనేక రసాయన శాస్త్రాలను పరీక్షించింది. సమ్మేళనం యొక్క ఉపయోగం ఇతర ప్రయోజనాలను కూడా అందిస్తోంది అని పండిట్ చెప్పారు. అరగంట కంటే తక్కువ వ్యవధిలో తక్కువ ప్రయాణాలకు వాహనాన్ని ఛార్జ్ చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. తద్వారా ఇది మరింత ఖర్చుతో కూడుకున్నది మరియు ఒక రోజులో ఒకే వాహనంపై ఎక్కువ ట్రిప్లు చేపట్టడం వలన డ్రైవర్కు మరింత వేతనం లభిస్తోంది. బ్యాటరీ మొత్తం ధర ప్రస్తుత ప్రత్యామ్నాయాల కంటే 30% వరకు తక్కువగా ఉంటుంది మరియు కంపెనీ ఇప్పటికే ఆటో పరిశ్రమ క్లయింట్లతో పాటు ఇంధన నిల్వ యొక్క ఇతర అనువర్తనాలపై ఆసక్తి ఉన్న వారితో చర్చలు జరుపుతోందని పండిట్ అన్నారు. ఈవీలలో ఉపయోగించే సాంప్రదాయ లిథియం అయాన్ లేదా లెడ్ యాసిడ్ బ్యాటరీలు ప్రమాదాల సంఖ్యను నివేదించడంతో కంపెనీ అభివృద్ధి చేసిన సోడియం అయాన్ ఆధారిత సాంకేతికత సురక్షితమైనదని పండిట్ పేర్కొన్నారు. అభివృద్ధి దశలో సాంకేతికత అంతర్గతంగా ఒక చిన్న సమూహంలో పరీక్షించబడింది మరియు తదుపరి దశలో సుమారు 6 నుంచి 9 నెలల పాటు కొనసాగుతుంది. ఇది వెలుపల ఎంపిక చేసిన వాహనాలపై పరీక్షించబడుతోంది. దీని తర్వాత ఇది పూర్తిగా వాణిజ్యపరంగా ఉంటుందని పండిట్ తెలిపారు. కేపీఐటి భారతదేశంలో సాంకేతికతతో వచ్చిన మొదటి కంపెనీ అని మరియు సోడియం అయాన్ బ్యాటరీ నిల్వ కోసం నిరూపితమైన సాంకేతికత పరిష్కారాన్ని కలిగి ఉన్న ప్రపంచంలో నాలుగవది మాత్రమే అని ఆయన పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఒకే విధమైన సామర్థ్యాలను కలిగి ఉన్న 4 కంపెనీలలో ఒకటైన యూకే ఆధారిత ఫారాడియనన్ రిలయన్స్ ఇండస్ట్రీస్ గత సంవత్సరం $135 బిలియన్ కొనుగోలు చేసింది. 80% వరకు 5,000 సైకిళ్ల వరకు ఉండే బ్యాటరీల తయారీకి దారితీసే సాంకేతిక పరిశోధన మరియు అభివృద్ధి కోసం ఖర్చు చేసిన డబ్బుపై వ్యాఖ్యానించడానికి పండిట్ నిరాకరించారు.
దిగుమతి చేసుకునే బ్యాటరీలపై ఆధారపడటాన్ని తగ్గించడంలో ఇది సహాయపడుతుందని మరియు స్థానిక సంస్థలతో భాగస్వామ్యాన్ని ఏర్పరచుకోగలదనే విశ్వాసాన్ని వ్యక్తపరిచేందుకు కూడా ఇది సహాయపడుతుందని కంపెనీ అధిపతి అన్నారు. బ్యాటరీ తయారీ కూడా ప్రభుత్వ ఉత్పత్తి అనుసంధాన ప్రోత్సాహక పథకం కింద అర్హత పొందుతోంది. ప్రత్యామ్నాయ రసాయనాల కోసం సామర్థ్యాలను ఏర్పాటు చేయడంలో పెట్టుబడులపై 40% వరకు రాయితీని ఇచ్చే ప్రతిపాదన కూడా ఉందని పండిట్ తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.